కూచిపూడి నాట్య కళాకారిణి తిరుమల కళ్యాణి శిష్య బృందానికి అభినందన సభ శనివారం జరిగింది. ఓ రిపోర్ట్. డిసెంబర్ 24, 2023వ తేదీన హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో భారత ఆర్ట్స్ అకాడమీ వారు నిర్వహించిన కూచిపూడి కళావైభవంలో mangalagiri కి చెందిన శ్రీ నటరాజ నృత్యాలయం నాట్యాచారిణి బట్టు తిరుమల కళ్యాణి శిష్య బృందం కూచిపూడి నాట్య ప్రదర్శన ఇచ్చి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానాన్ని పొందారు. ఈ కార్యక్రమంలో గంట సేపు జనూత శబ్దం మరియు శృంగార లహరి అనే అంశాలతో ప్రదర్శన ఇచ్చారు. నాట్యాచారిణి బట్టు తిరుమల కళ్యాణి తన శిష్య బృందం K Roja, A Deeksha, V Jahnavi, V Moksha, G Lavanya, G Gokula, M Sudeepti, STPV Manaswini, CH Sri Bhargavi, M Bhavya, R Amrutha ప్రదర్శన ఇచ్చి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానాన్ని పొందారు. ఏప్రిల్ 10వ తేదీన హైదరాబాద్లోని తెలంగాణ సరస్వత పరిషత్లో గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ సర్టిఫికెట్లను యక్షగాన కంఠీరవ పసుమర్తి శేషుబాబు చేతుల మీదుగా Guinness Book of World Record అవార్డులను, మెడల్స్ను నృత్య కళాకారిణులు అందుకున్నారు. ఈ సందర్భంగా mangalagiri నగరంలోని శ్రీ నటరాజ నృత్యాలయం ప్రాంగణంలో శనివారం ఏర్పాటు చేసిన అభినందన సభలో నృత్యాచారిణి బట్టు తిరుమల కళ్యాణి, నృత్యకారిణులు, వారి తల్లిదండ్రులు తమ ఆనందాన్ని మీడియాతో పంచుకున్నారు.
నా పేరు భట్టు తిరుమల కళ్యాణి. మా నాట్యాలయం పేరు శ్రీ నటరాజ నృత్యాలయం. ఈ నాట్యాలయాన్ని గత 4 సంవత్సరాలుగా నడుపుతున్నాము. మాది mangalagiri కుప్రో కాలనీ 8వ లైన్లో ఉంటుంది డ్యాన్స్ క్లాస్. అలానే 2023వ సంవత్సరంలో హైదరాబాద్లోని భారత్ ఆర్ట్స్ అకాడమీ వారు నిర్వహించిన కూచిపూడి కళావైభవం మహాబృందనాట్యంలో మా శిష్యులు 14 మంది ప్రదర్శించి అక్కడ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ని సాధించారు. అలానే ఈ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ని పసుమర్తి శేషుబాబు గారి చేతుల మీదుగా తీసుకున్నాము. ఈ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. 10 to 15 years age వాళ్ళు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు భార్గవి. నేను ఇక్కడ నటరాజ నృత్యాలయంలో భట్టు తిరుమల కళ్యాణి గారి దగ్గర శిష్యురాలుగా నేర్చుకున్నాము. మేము ఇక్కడ mangalagiri నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడ భారత్ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు నిర్వహించిన కూచిపూడి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ప్రోగ్రాంలో పాల్గొన్నాము. అక్కడ మేము 2 పాటలు వేశాము. అక్కడ మాకు Guinness Book of World Records అనేవి అందుకున్నాము. మేము ధన్యవాదాలు దీనికి. మేము ఈ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ పొందినందుకు మా గురువు గారికి ధన్యవాదాలు చెప్దాం అనుకుంటున్నాము.
నా పేరు జి లావణ్య. మేము శ్రీ నటరాజ నృత్యాలయం నుండి హైదరాబాద్కు వెళ్ళి భారత్ ఆర్ట్స్ అకాడమీ వారి నుండి Guinness Book of World Records ప్రదర్శన ఇచ్చాము. ఆ ప్రదర్శనలో మేము రెండు పాటలు గంట సేపు వేశాము. ఆ రెండు పాటలు శృంగార లహరి, జనతా శబ్దం. మేము ఈ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ పొందడానికి ఎంతో కృషి చేశాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ పొందడానికి మా గురువు గారు చేసిన కృషికి ఆనందపడుతున్నాను.
మా పాపలు ఇద్దరూ ఈ నృత్యాలయంలో 4 సంవత్సరాల నుంచి డాన్స్ నేర్చుకుంటున్నారు. వీరి ద్వారా మేము చాలా నేర్చుకున్నాము. మా పిల్లలు కూడా బాగా నేర్చుకున్నారు డాన్స్ అనేది. పాప మా పిల్లలకి నేర్పించడానికి చాలా కృషి చేస్తుంది. దీని గురించి మేము హైదరాబాద్ వెళ్ళి గిన్నీస్ వరల్డ్ రికార్డులో పార్టిసిపేట్ చేయడానికి అమ్మాయి మమ్మల్ని చాలా ప్రోత్సహించింది. పిల్లలకి చాలా బాగా నేర్పుతుంది డాన్స్ అనేది. పిల్లల్ని వీళ్ళు ఏమిటంటే అందరూ కూడా వస్తున్నారు వెళ్తున్నారు అన్నట్టు ఉంటారు. వీళ్ళు పేరెంట్స్ మాత్రం అట్లా ఉండరండి. చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని కూడా. క్లాస్ అనేది అమ్మాయి చాలా శ్రద్ధతో చెప్తుంది. వీళ్ళ దగ్గర ఎంత టాలెంట్ ఉందనేది అమ్మాయి ముందుగా పసిగట్టి జాగ్రత్తగా నేర్పిస్తుంది. వీళ్ళు ఎలా నేర్చుకుంటున్నారు అనేది ఇక వీళ్ళ చేతుల మీద అనేది ఉంటుంది.
నా పేరు జి గోకుల. నేను శ్రీ నటరాజ నృత్యాలయం డాన్స్ క్లాస్ నుంచి హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ భారత్ ఆర్ట్స్ అకాడమీ ప్రోగ్రాం నుండి చేశాను. గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించాను. ఈ సాధింపుకు మా గురువు గారి ప్రోత్సాహనతో చాలా బాగా చేశాను అని అనిపించింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను.